Welcome to S A C News.
కడియం ఆవలో పంట పొలాలను పరిశీలించిన కలెక్టర్ కీర్తి చేకూరి. ముంథా తుపాన్ ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ కడియం మండల ఆవ ప్రాంతంలో నెలకొరిగిన వరి పంట పొలాలను స్థానిక ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్తో కలిసి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఎంపీపీ ప్రసాద్ మండల ఆవ ప్రాంత రైతుల సమస్యల కోసం సంక్లిప్తంగా కలెక్టర్కి వివరించారు. అలాగే పంట నష్టపరిహారం కోసం పూర్తి నివేదిక ప్రభుత్వానికి అందించి రైతులకు అండగా నిలవాలని కలెక్టర్ను కోరారు.
అది వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు ఇక్కడ స్టాగ్నేట్ అవుతుంది, దానివల్ల ఎక్కువ దీనికి సపోర్టింగ్ ఉంటుంది. మోర్ ఓవర్ అది ఆటోమేటిక్గా
దానివల్ల మీకు అవసరం లేదు.
నీటి మీద పెరుగు నీటి మీద పెరిగిపోద్ది మేడం.
తక్కువ పడుతుంది.
ఇది అక్కడేమో మెరక కాబట్టి పిండి ఎక్కువ తింటాం,
హై ఎలివేటెడ్
అదెంత అదెంత అక్కడ ఎంత వేస్తారు?
పడిపోతాం కూడా అక్కడ నాలుగు బత్తాలు మూడు బత్తాలు అలా.
మేడం గారు ఉండేటప్పటికి కలర్ షేడ్ అయిపోయి మొక్క మీకు ఒకసారి వచ్చిన తర్వాత మిల్లర్ తీసుకోరండి.
మొక్క వచ్చేది మేడం.
ఒకవేళ మనం గవర్నమెంట్ సైడ్ నుంచి మిల్లర్కి ఇద్దామన్నా ఇది అక్కడ ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఇక్కడ బురద ఉంది కదా మేడం, ఇప్పుడు మనం వాటర్ మోటార్ పెట్టి తీద్దామంటే అవకాశం లేదు.
ఇంకా లేదు మేడం.
ఇక్కడ అవ్వదు, లాడ్జింగ్ లో అవ్వదు.
అటు
ఇప్పుడు మీరు ఇది ఏమి అది ఓకే. ఈ కాలువలోంచి నీళ్లు అంటే గ్రేడియంట్ ఉందా?
ఇటు లో లయింగ్ ఉంటుంది. ఎప్పుడైతే కాలువ తీస్తామో అక్కడ ఉన్న వాటర్ లోపలికి.
సరిపోతుందమ్మా.